హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మరొక రెసిపీతో వచ్చానండి. మటన్ కర్రీ చాలా ఈజీ వే ప్రాసెస్లో, మన ఛానల్ కాన్సెప్ట్ అది కదండి, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. దాన్ని మ్యారినేషన్ కోసం కొంచెం కారం, ధనియా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్, ధనియా పొడి అన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసుకున్నాను అండి. నేను డిస్క్రిప్షన్లో ఏమేమి వేసుకున్నానో నేను మెన్షన్ చేస్తాను, మీకు ఈజీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మ్యారినేట్ ఉంచుకున్న మన మటన్ కోసం ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకొని గోలించుకోవాలండి. ఆనియన్ అనేది మనకి ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా కొంచెం బ్రౌనిష్ వస్తే ఏంటంటే స్వీట్నెస్ అనేది ఉండదండి, అండ్ గ్రేవీ కూడా చిక్కగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఈ మటన్ని కూడా అందులో వేసుకొని గోలనివ్వాలండి. ఇలా గోలిన తర్వాత అది వేసుకోవడం వల్ల ఈ పోపు అనేది మటన్కి పట్టి ఏ నాన్ వెజ్ కర్రీస్కైనా సేమ్ బేస్ అండి. అది మటన్ మనం వేసుకున్న నాన్ వెజెస్కి మంచి పోపు అనేది పట్టేసి గోలాలండి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు మనం వేసుకునే మటన్ ఆ పచ్చి వాసన పోయి గోలి కొంచెం ఫ్రై అయిపోవాలన్నమాట. దాంట్లో ఆ ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోంచి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అయిపోయి బయటికి రావాలి. అప్పుడు మనకి పీస్ అనేది కొంచెం టెండర్నెస్ ఉండి మెత్తగా ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మటన్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచేసుకోవాలండి. మధ్య మధ్యలో కలబెడుతూ చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అనేది మనకి బయటకు వచ్చేలాగా చూసుకోవాలి. ఇది మనకు ఒక అంటే ఏమంటారు చిన్న టెక్నిక్ అండి. అలా ఆయిల్ బయటకు వచ్చిందంటే కొంచెం కూర మనకి గోలింది అనేది మనకి అర్థమైపోతుంది. ఇలా వేగిన మన మటన్ని దాంట్లో మనం సరిపడా వాటర్ పోసేసుకొని మళ్ళీ మనం విజిల్స్ పెట్టుకోవడం అండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు పుదీనా, కొత్తిమీర ఏది లేదండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒకసారి నేను అది కూడా చూపిస్తాను. ఎలాంటి ఏవీ లేకుండా పాతకాలం టైప్లో, అండ్ ఫ్లేవర్ కూడా మనకి మటన్ ఫ్లేవర్ ఎక్కడ మిస్ అవ్వదండి. ఒకసారి ట్రై చేయండి. అన్నీ వేయడం వల్ల వచ్చే ఫ్లేవర్ ఒకటి ఉంటుంది, ఓన్లీ ఇలా చేయడం వల్ల వచ్చే ఫ్లేవర్ ఒకలా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మనకు మటన్ గోలిన తర్వాత మనకు దానికి ఎంత సరిపోతాయో ఆ చుట్టూ ఉన్న మొత్తం మసాలాని అంత గంటతో లోపలికి అనేసుకొని సరిపడా వాటర్ పోసేసుకొని, ఎప్పుడైనా మనం కుక్కర్లో చేస్తున్నామంటే ఆ కర్రీకి జస్ట్ కొంచెం వాటర్ అనేవి ఎలా అంటే మునిగేలాగా పైకి వాటర్ అయినా ముక్కలు కనబడేలాగా చూసుకోవాలండి. అది టెక్నిక్ అనమాట. వాటర్ పోసుకున్నాక ముక్కలు అనేవి కనిపించాలి కొంచెం. చూస్తున్నారు కదా, అలా కనిపించాయంటే సరిపోయినాయి వాటర్ అనేసి. మనకి half of the part water పైన కూడా ఆ గ్రేవీ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. ఇలా వాటర్ పోసేసుకొని ఎగ్జాక్ట్ నేనైతే ఒక 4 విజిల్స్ పెట్టుకున్నానండి. డిపెండ్స్ ఆన్ మటన్ అండి. ముదిరిన మటన్కి అయితే 6 to 7 whistles పెట్టుకోవాలి, లేత మటన్కి అయితే 3 విజిల్స్ పెట్టుకోవాలి. నాది మీడియం ఉంది, సో మనకి ఆ పీస్ అనేది తెలిసిపోతుంది ముట్టుకున్నప్పుడే మనకి. సో నేను 4 విజిల్స్ పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, సింపుల్ అండి, అయిపోయింది. మా ఇంట్లో అయితే వీక్లీ వన్స్ కంపల్సరీ మటన్ ఉంటుంది. సో నేను కంపల్సరీ ఎప్పుడు ఒకేలాగా చేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. ఈసారి ఇలా చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. లేదు మీ ఇంట్లో పుదీనా కొత్తిమీర అవైలబుల్ ఉన్నాయి అనుకుంటే మీరు అవైనా పోపులో వేసేసుకోవచ్చు. నాకు ఆల్ టైమ్ ఎప్పుడు ఆ ఫ్లేవర్ అనేది నచ్చదు కాబట్టి నేను ఇలా చేస్తానండి. వన్స్ మీకు నచ్చితే చూస్తున్నారు కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఉప్పు ఎప్పుడైనా మటన్కి లాస్ట్లోనే వేసుకోండి. కొంచెం ఉడకదనే ఆ ఫీలింగ్ ఉంటుంది, బట్ అట్లా ఏమి ఉండదండి. నేను ఒక్కొక్కసారి ముందు కూడా వేసేసి ఉడికిస్తాను. కొంచెం ముదిరిన మటన్ అయితే మాత్రం అస్సలు వేయొద్దు. లేత మటన్ అయిందనుకోండి, కొంచెం లాతగా కొంచెం పల్చగా ఉంటుంది కదా మటన్, అలా ఉన్నప్పుడు ముందుగా వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. బాగా మెత్తగా ఉడకకుండా పర్ఫెక్ట్ అవుతుందన్నమాట. చిన్న చిన్న టెక్నిక్స్ తెలిస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, కమ్మగా ఉంటుంది మటన్. ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మీకు ఎవరికైనా రిలేటివ్స్కి కానీ ఫ్యామిలీస్ కానీ షేర్ చేయాలనిపిస్తే please share my channel also. చూస్తున్నారు కదా, ఇలా ఈజీ వేలో మన ఛానల్లో చాలా చూడొచ్చండి. Please support my channel. Thanks for watching.